వెలుగొండ ప్రాజెక్ట్ కాలువకి ఆనుకొని ఇరవై ఎకరాల విస్తీర్ణం గల పొలం అమ్మకానికి వచ్చిందండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో వెలుగొండ ప్రాజెక్ట్ కాలువకి ఆనుకొని పొలం వచ్చిందండి. ఇరవై ఎకరాల విస్తీర్ణం గల పొలము, అన్ని రకాల పంటలకు అనుకూలంగా ఉంటుంది. కాలువ అని చెప్పాను కదా, ఇది వెలుగొండ కాలువ అండి. ఈ కాలువ ఆనుకునే పొలం ఉంటుంది. ఈ ల్యాండ్ విస్తీర్ణం వచ్చేసరికి మొత్తం ఇరవై ఎకరాలు, ఒకటే బిట్టు. టైటిల్ పరంగా ఏ ప్రాబ్లం లేదు, క్లియర్ టైటిల్, రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి. ప్రజెంట్ అయితే జామాయిలు మొక్కలు వేస్తున్నారు. చుట్టూరు ఫెన్సింగ్ ఉంది, కరెంట్ అయితే అందుబాటులో ఉంది, కానీ బోర్లు అయితే లేవండి. కాలువ అయితే అందుబాటులో ఉంది. చుట్టూరు కూడా బోర్లు ఉన్నాయి, తోటలు ఉన్నాయి. చాలా అంటే చాలా మంచి లొకేషన్లో ఈ ప్రాపర్టీ వచ్చేస్తుంది. ఇక రేటు విషయానికి వచ్చేసరికి ఒక ఎకరా ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలుగా రైతు చెప్తున్నాడు. ఊర్లో నుంచి ఒక కిలోమీటర్న్నర దూరంలో ఈ పొలం ఉంటుందండి. పొలంలోకి దారి అంటూ ఎటువంటి ప్రాబ్లం లేదు. కారు సరాసరి పొలం కాడికి వెళ్తుంది. ల్యాండ్ చుట్టూరు కూడా కాలువ అనేది వస్తుందండి, వెలుగొండ కాలువ వస్తుంది. ఇక రేటు విషయం అయితే చెప్పాను కదా, ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు, ఇరవై ఎకరాల విస్తీర్ణం గల పొలము, చుట్టూరు ఫెన్సింగ్ ఉంది, జామాయిలు వేస్తుంది.